ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ సుజిత్ గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, లాస్ట్ టైం మనం ఒక వీడియో చేసాం, గాల్ బ్లాడర్ సర్జరీ తర్వాత డైజెషన్ ప్రాబ్లం ఎందుకు వస్తుందని. దీనికి ఒకళ్ళు కామెంట్ చేశారు సార్. వాళ్ళ అమ్మాయికి 39 ఇయర్స్ అట. 4 months back gallbladder operation చేయించుకున్నారట. చేయించుకుని గాల్ బ్లాడర్ తొలగించారు. పొట్ట చాలా బ్లోటింగ్గా ఉంటుందట. అమెరికాలో ఎటువంటి మెడిసిన్స్ ఇవ్వలేదు, ఎటువంటి డైట్ గురించి చెప్పలేదు. దయచేసి ఆపరేషన్ అయిన తర్వాత ఏమైనా మెడిసిన్స్ వాడాలా, డైట్లో ఏమైనా చేంజెస్ చేసుకోవాలా అని అడుగుతున్నారు వాళ్ళు.
ఓకే. సో ఇక్కడ బేసిక్గా ఏంటంటే పర్సన్ టు పర్సన్ వేరీ అవుతాయి సిమ్టమ్స్ అనేవి. ఒకవేళ ఇప్పుడు ఈవిడ చెప్పే లక్షణాలని బట్టి ఈవిడికి ఎంతో కొంత ఫ్యాటీ లివర్ కూడా అసోసియేట్ అవుతున్నట్టు అర్థమవుతుంది. సో ఇప్పుడు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ పిత్తాశయంలో రాళ్ళు ఫామ్ అవడానికి రీజనే పైత్యరసంలో తేడాలు ఉండడం వల్ల, కొలెస్ట్రాల్కి బిలిరుబిన్కి మధ్యలో రేషియో ఆల్టర్ అవ్వడం వల్ల ఫామ్ అవుతాయి. సో ఇప్పుడు ఆ డిఫెక్టివ్ పైత్యరసం ఉంది అన్నప్పుడు అది ఫ్యాట్ని డైజెస్ట్ చేయలేదు ప్రాపర్గా. సో వాళ్ళ ఉన్న ప్లేస్లో మరి ఆ డాక్టర్ గారిని కలిసి లివర్ పనితనంని ఇంక్రీజ్ చేయడానికి ఏదైనా మెడిసిన్ ఇవ్వచ్చేమో అడగడం బెటర్. అర్సోడియాక్సికోలిక్ యాసిడ్ లాంటి ట్యాబ్లెట్స్ అవసరమైతే 3 నుంచి 4 నెలల వరకు వాడడం వల్ల కొంచెం లివర్ ఫంక్షన్ అన్నది ఇంప్రూవ్ అయ్యి పైత్యరసం అన్నది గుడ్ క్వాలిటీ జ్యూస్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, డైజెషన్ మెరుగయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే ఆహార పద్ధతులు కూడా మార్చుకోవాలి. అండ్ అదే మనం ఇందాక అనుకున్నట్టు పర్సన్ టు పర్సన్ వేరీ అవుతాయి, ఆవిడ లైఫ్ స్టైల్ ఎట్లా ఉంది అన్నీ కూడా చూడాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.